తిట్టినా పర్వాలేదు అనుకున్నది ఇంద్రవతి దేవైనా. నా తల్లులారా, ఎంత కఠినాత్ముడైనా 20 ఏళ్ళ దాకా కలిసున్న చెల్లెలు మెట్టినింట్ల కడిగి పెడుతున్నదంటే కంటికి ఏడదారలు పడతాయి. ఓ అన్న బల్లాన రాజా, పుట్టింటి ఆడు వెళ్ళను రా అన్నా, మెట్టింటి లోపల నేను అడుగు పెడుతున్నరా అన్నయ్యా, అన్న నీ చేత పిరికడు అక్షంతలు ఎయ్యిరా అన్నా, నీ అష్ట కంకణాల చేత అన్నా నాకు దీవించి దీవనార్తి పెట్టు అంటే నా అన్నగాని మనసు కలుగుతుంది కావచ్చు అనుకున్నది ఇంద్రవ్వ. అయ్యో అన్నగాని బేడి కమ్మ రామ రామ, ఓరి అన్నగాని బేడి కమ్మ రామ రామ, ఓరి అడవిల్లా ఇంద్రావతి ఇంద్రావతి. అయ్యో అన్నగానిగా బేడి గచ్చనా రామ రామ అన్నయ్యా. ఓ అన్న బల్లాన రాజా,
అన్న బల్లానే రాజా రామ రామ.
ఓ అన్న బల్లాన రాజా, నా పెళ్లికి వచ్చినవో రాలేదు అన్నా, అది నేను కూడా రాలేను అన్నా.
ఏమిటి నీ వాక్కులు?
అన్నయ్యల్ల ఈరోజు మంగళార్తి ముట్టించుకొని అన్నా తపుకు లోపల రా అన్నయ్యా, నిన్ను పిరికడు తలవాలు పోసుకొని వచ్చిన అన్నా, నేను అత్తవారింటికి వెళ్ళిపోతున్నరా అన్నా, నీ సల్లని నీ యొక్క ఐదు అక్షంతలు వేసి నీ సల్లని చేతితోటి అన్నా నా నెత్తి మీద పిరికడు తలంబరాలు వేసి అన్నా నీ అష్ట కంకణాల చేత దీవించి దీవెనార్తి పెడితే ఇంటికి పెద్దోని దీవెన పెడితే ముక్కోటి దేవతలు దీవెన పెట్టినట్టు అంటారు రా అన్నయ్యా, నువ్వు తలవాలు అయ్యా రాదే రామ రామ
తలవాలయ్య రాజే రామ రామ.
అన్నా
చెల్లే ఇంద్రవతి,
ఆ
తప్పు మాణిక్యాలు పట్టుకొని పశువు కలిపిన బియ్యం పట్టుకొని నీ దగ్గరికి వచ్చిన అన్నయ్యా, నా లగ్గమైన నాడు ఏ మందిరున్నవో ఏ సందిరున్నవో నీ చేత నా తల మీద తలంబురాలు అనంగా నేను చూడలే అన్నా.
ఆ ఆ
తలంబురాలు పోయి అన్నయ్యా, నేను పుట్టినింట్లోకి వెళ్ళి మెట్టింట్లోకి వెళ్ళిపోయే సమయం అవుతుంది అన్న.
ఆ
తలంబురాలు వేసి ఒక దీవెన పెడితే వెళ్ళిపోతా అన్నా నా దగ్గరికి వచ్చిన చెల్లి బంగారు తప్పు లోపల 5 కిలో బియ్యం పట్టుకొని తలవాలు వేయమని నా దగ్గరికి వచ్చింది.
ఆ ఆ ఆ
తలవాలు వేయన్నా వెయ్యమంటే అరువులో తలవాలంటే వెయ్యన్న చెల్లెకు.
అయ్యన్నయ్యా
అయ్యో వెయ్యకపోతే నువ్వు చేత ఏమైంది నా చెల్లెకు? నా చెల్లె నా ఇల్లు నా సంసారం నా ఇష్టం.
ఆ
నా చెల్లెలక్క నేను చేస్తున్న పుట్టెడు కట్టపడి మీకేం తెలుస్తుందవ్వా?
ఆ ఆ
మోస్తోనికి ఎరక కావడి బరువు చూస్తోని ఎరక అన్నెలు నడక అనుకుంటారు. ఎవరి సంసారం వానికి ఎరక, ఎవరి వ్యవహారం వాని ఎరక.
ఆ
ఇయ్యల్లా తలంబరాలు వేయి అని తలదించుకుంది చెల్లి.
ఆ ఆ
తలంబరాలు వెయ్యాలి, తలంబరాలు చెల్లెకయ్యాలి.
ఏ
ఎందుకంటే ఎయ్యని పేరు నాకు రాబోదు, ఏపించుకొని పేరు దానికి రాబోదు.
ఆ ఆ ఆ
చెల్లెరా ఎయ్యన్నా తలంబరాలు చేస్తున్నా.
అయ్యన్నయ్యా
ఆ ఏయ్.
వస్తే దుర్మార్గురాల చెల్లెల తలవాలను బల్లాని మహారాజు వాడు కాలుతాడు ఉన్నాడు, కాలుతాడు ఉన్నాడు.
ఆ. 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 రామ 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 రాజవర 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 అరే
చక్కని ముండ అవే, చక్కని ముండ ఉన్నవా, నీ మీద మన్ను వాడా, నీ మీద రొద్దు వాడారా. దుర్మార్గురాల పరమ నీచురాల పరమ ద్రోహి,
ఆ
నీ లగ్గంలా పిల్లి దుంక అన్న, నీ పోల్దారం పుట్టుకన తెగ అన్న, నీ లగ్గం మీద మన్నెత్తిపోతు.
ఆ ఆ ఆ
అన్నా తలవాలే వేయకున్నా పర్వాలేదు అన్నా,
తలంబురాలు పోసిన
ఆ
ఆహా
నీ అష్ట కంకణాల చేత ఇంటికి పెద్దోడు దీవెన పెడితే ముక్కోటి దేవతలు దీవెన పెట్టినట్టు అన్నా, నీ
ఆ
అంటే తలవాలు పోసిన కాడికి నాకు చాలు అన్నా.
సల్లడి నోట దీవెనార్తి పెట్టురా.
ఆ
ఈ పూట నీ నోట సలని దీవెన పెడితే నా తల్లిగారింటికి వెళ్ళి అత్తగారింటికి వెళ్ళిపోతా.
ఆ ఆ ఆ
చెల్లెలా తలవాలు వేసిన కాడికి చాలు కానీ దీవెన పెట్టమంటుంది.
ఆ
అవునన్నయ్యా
పెట్టన్నా
పెట్టు.
పెట్టన్నా.
పెట్టన్నా పెట్టన్నా,
ఆ ఆ ఏ
దీవెన పెడతా.
ఆ
ఏ అన్నగాడు ఏ చెల్లెకు పెట్టని దీవెన పెడతా.
ఆ ఏయ్ ఆ
వస్తే దుర్మార్గురాల అవ్వగారింటి కాడికి వెళ్ళి అత్తగారింటి ఇంటి లోపల అడుగు పెట్టంగానే పిడాత నీ మొగడికి పిడుసు రోగం వచ్చి నీ మొగడు చస్తే
ఆ ఆ
శివ
7 కోట్ల రూపాయలు 7 లక్కల ఎండి 7 లక్కల బంగారం నా అర్ధరాజ్యం నాది నాకు పట్టుకొని నా ఇంటికి వస్తే మూల గూకుంట పెట్టి ముండ గాసం పెట్టి నా యొక్క పెండ్లము కింద నేను దాసరిగా ఉంచుకుంటా పోయే ఓసెల్ల ఇంద్రియా.
ఆ ఆ ఆ రామ.
నేను మంచిగా కాదా? చాలా మంచిగా కాదా? మంచి దేవుడు పెట్టా. ఇక వెళ్ళిపోతున్నా అన్న, కొంగు చాపుకుంటున్నా అన్న, ఇంటి లోపల అన్న, ఇంటికి పెద్దోని అన్న, 10 మంది తమ్ముళ్ళు లేరు, 10 మంది అన్నలు లేరు, ఇంటిలో ఇంటికాడికి వచ్చిన కాబట్టి అన్న, ఇంటి ముంగట అన్న, ఆడిబిడ్డను అన్న, కొంగు వరుసుకుంటున్నా కోక వరుసుకుంటున్నా ఇంటి బుచ్చం పెట్టు అన్న అంటుంది.
ఆ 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
ఇల్లెళ్ళ కొట్టాక దొంతులు జాగ పెట్టినట్టు పోయే రండా పోయే ముండంటే మళ్ళీ కొంగు చాపుకుంది.
ఆ ఏయ్ ఏయ్ ఆ
తలంబురాలు పోసేకాడికి చాలు, ఇక నీకు కొంగుల బుచ్చం పెట్టదాకా వద్దా, పెట్టదాకా వద్దు, పెద్ద పిట్ట ముఖపుది.
ఆ ఆ ఏయ్ ఆ
వస్తే పెడతా ఆకాశాన సుక్క,
ఆ
పెరటి లోపల మొక్క,
ఆ
సీకేసిన బొక్క, ఆకిట్ల కూకున్న కుక్క, ఇట్టి బుచ్చం పెడతాని బల్లాని మారాదు.
ఆ ఆ
3 బదర్ర కాడిపోయి 3 విరికిళ్ళ మట్టి తీసుకొచ్చి వాడు సెల్లే కొంగులోనా ఓ దేవుడు,
ఆ చల్లే కమల రామ దేవుడా, ఆ చల్లే కమల రామ దేవుడా,
వాడు సెల్లే కొంగులోనా ఓ దేవుడు, నా అన్నగాడు బల్లాని మహారాజు,
అన్నగడ బల్లాని మహారాజు,
చలో అన్నగాడు బల్లాని మహారాజు,
ఆ అన్నగడ బల్లాని మహారాజు,
నా కొంగులా మన్ను సేవో దేవుడు
కుక్కములా మంది వచ్చావా దేవుడా?
నా పోయిరా ఇంద్రవా ఇంద్రవో
పోయిరా ఇంద్రమా ఇంద్రమా.
బాబకారి ముండా పట్టుకారి ముండా, నీ మీద మందువాడ నీ మీద దుమ్మువాడా, నీ చూసే కళ్ళ సూదుల్నాడ కనబడే కళ్ళ కత్తుల్నాడు నుంచి దేవుడు మెచ్చుకుంటావు ఇంద్రవా.
ఆ.
అగనాడే అనుకున్నా, నువ్వు పుట్టినాడే అనుకున్నా, 101 బ్రాహ్మణయ్యకు 101 తులం బంగారు బడుగులు ఇచ్చిన్నాడు నా ఇల్లు జలగడిగినవని ఆనాడు అనుకున్న. ఇయ్యాల నీకు బుద్ధి లేకపోయా జ్ఞానం లేకపోయా మళ్ళీ వచ్చినవా?
ఆ.